ఆంధ్రప్రదేశ్ భారతీయ జనతా పార్టీ అధ్యక్షులుగా నిన్న శ్రీ పివిఎన్ మాధవ్ గారు బాధ్యతలు చేపట్టడం జరిగింది. ఈ సందర్భంగా విజయవాడలో జరిగినటువంటి సమావేశంలో ఒక అద్భుత సంఘటన ఆవిష్కృతమైంది. వారి యొక్క బాధ్యతల స్వీకారం సందర్భంగా ఒకే వేదిక మీద భారతీయ జనతా పార్టీ సంబంధించి ఆంధ్రప్రదేశ్లో రాజ్యసభ సభ్యులు, కేంద్ర మంత్రులు, రాష్ట్ర మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అందరూ కలిసి ఒకే వేదిక మీద పాల్గొనడం, ఇది ఒక సాధారణ కార్యకర్త ప్రమాణ స్వీకారానికి రావడం ఆంధ్రప్రదేశ్ భారతీయ జనతా పార్టీ చరిత్రలో నిలిచిపోయేటువంటి ఒక ఘట్టం. కేంద్ర మంత్రి శ్రీనివాస్ వర్మ, రాష్ట్ర మంత్రులు సత్యకుమార్ యాదవ్ గారు, రాజ్యసభ సభ్యులు పాకా సత్యనారాయణ గారు, అదేవిధంగా కృష్ణయ్య గారు, అదేవిధంగా ఎమ్మెల్యేలు ఆదినారాయణ రెడ్డి గారు, పార్థసారథి గారు, సుజనా చౌదరి గారు, విష్ణుకుమార్ రాజు గారు, అలాగే ఎంపీలు సీఎం రమేష్ గారు, పురంధేశ్వరి గారు, అంటే ప్రతి ఒక్క భారతీయ ఏదైతే పోస్టులు ఉన్నాయో పొలిటికల్గా ఉన్నటువంటి అన్ని రకాల పోస్టుల్లో ఈరోజు భారతీయ జనతా పార్టీ ఎలక్టెడ్ ఉన్నారు. భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ నుంచి ప్రాతినిధ్యం ఉంది అని ఈ యొక్క సభ ద్వారా ప్రజలందరికీ తెలియజేయడం జరిగింది. కనుక రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్లో భారతీయ జనతా పార్టీ ఒక గణనీయమైన శక్తిగా ఎదిగేందుకు ఈ యొక్క సభ ద్వారా మొత్తం రాష్ట్ర ప్రజలకు తెలియజేయడం జరిగింది. కనుక రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్లో భారతీయ జనతా పార్టీకి మంచి భవిష్యత్తు ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ సందర్భంగా మాధవ్ గారికి మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ రాష్ట్రం.